జంట జలాశయాలు హిమాయత్ సాగర్, ఉస్మాన్ సాగర్లను జిల్లా కలెక్టర్ శశాంక్ పరిశీలించారు. సాగర్కు వస్తున్న ఇన్ఫ్లో సమాచారాన్ని జలమండలి అధికారులను అడిగి తెలుసుకున్నారు. అధికారులు అప్రమత్తంగా ఉండి ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షించాలని కలెక్టర్ ఆదేశించారు. తెలంగాణలోని యువతకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పై ఆన్లైన్లో శిక్షణ అందించేందుకు టాస్క్ సంస్థతో మాట ఒప్పందం కుదుర్చుకోవడం అభినందనీయమని IT శాఖ ముఖ్య కార్యదర్శి జయేష్ రంజన్ తెలిపారు. హైదరాబాద్ మాసబ్ ట్యాంక్లోని టాస్క్ కార్యాలయంలోని టాస్క్ సీఈఓ శ్రీకాంత్ సిన్హా, మాటా ఫౌండర్ శ్రీనివాస్ ఒప్పంద పత్రాలపై సంతకాలు చేసుకున్నారు. హైదరాబాద్ హెచ్ఐసిసిలోని ఈ నెల నాలుగు ఐదు తేదీలో ఏఐ సమ్మిట్ నిర్వహిస్తున్నట్లు IT శాఖ ముఖ్య కార్యదర్శి జయేష్ రంజన్ తెలిపారు. తెలంగాణలో అతిపెద్ద ఏఐ సిటీని వంద ఎకరాల్లో నిర్మించేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందన్నారు. ప్రకటించారు. తక్షణమే కులగణన చేపట్టాలంటూ డిమాండ్ చేశారు. ర్యాలీగా వచ్చిన బీసీ సంఘ నాయకులు ఒక్కసారిగా కలెక్టరేట్ కార్యాలయం గేటు లోపలికి చొచ్చుకు వెళ్లారు. పోలీసులు అడ్డుకోవడంతో కొద్దిసేపు ఉద్రిక్తత చోటు చేసుకుంది. నలభై ఎనిమిది గంటల్లో కులగణన ప్రకటించకపోతే లక్షలాది మందితో హైదరాబాద్ను దిగ్భ్రాంతి చేస్తామంటూ బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు జాజుల శ్రీనివాస్ గౌడ్ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరించారు. అధినేత పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు ఓల్డ్ బోయిన్పల్లిలోని ఘనంగా నిర్వహించారు. జనసేన పార్టీ కోఆర్డినేటర్ లక్ష్మణరావు ఆధ్వర్యంలో జనసేన పార్టీ కూకట్పల్లి నియోజకవర్గం incharge Mummareddy Prem Kumar cake cut చేసి పేద ప్రజలకు చీర పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారు. జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. తెలంగాణలో కూడా పార్టీని బలోపేతం చేసి దుండిగల్, మల్లంపేట, శంభీపూర్ గ్రామాల్లో హైడ్రా అధికారులు పర్యటించారు. ప్రభుత్వ భూమిని కబ్జా చేశారంటూ వచ్చిన ఫిర్యాదుల నేపథ్యంలో పలు సర్వే నెంబర్లలో ప్రభుత్వ భూములను పరిశీలించారు. అల్వాల్ శ్రీ సాయినగర్ కాలనీలోని గంజాయి మత్తులో యువకులు వీరంగం సృష్టించారు. గంజాయి సేవించిన అనంతరం కాలనీలోని యువకులు నగ్నంగా తిరుగుతూ హల్చల్ చేశారని కాలనీవాసులు తెలిపారు. గొడవలో పనులు చేసేందుకు వచ్చిన యువకులు గంజాయి మద్యం